వీనెక్ అనమాట. అది కూడా చక్కగా పర్ల్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్, హెవీ రేయాన్ కాటన్ మీద వస్తుంది అనమాట. అంతా కూడా లక్నో వర్క్, చందేరి ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట.
Lucknowi work,
అంతా కూడా నీట్ టాప్ మొత్తం కూడా చక్కగా నీట్ వర్క్ వచ్చింది. ఆ వర్క్ చూసారు, అసలు ఇంత బ్యూటిఫుల్ వర్క్ మీకు బిలో 1000 లో రావడం అనేది చాలా రేరు. టాప్ మొత్తం కూడా చూడండి, మనకి నెక్ దగ్గర నుంచి త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా ఇట్లా వీవింగ్ ప్లస్ అలాగే సీక్వెన్స్ లాగా చక్కగా బంచెస్ ఇచ్చేసారు. బెనారసి మనకి చందేరి అనమాట.
Chanderi thread work,
all over మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా అండి. చూడండి, దుపట్టాలో కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
floral print,
చక్కగా నెక్ దగ్గర కూడా ఇట్లా మనకి డిఫరెంట్ ఆఫ్ షేప్ లో ఇదంతా వర్క్ ఇచ్చారు నీట్ గా.
beads work.
ఇది వీనెక్ వస్తుంది, కంప్లీట్లీ వీనెక్. ఇట్లా not work వస్తుంది, జరీ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది, ప్లస్ పర్ల్ వర్క్ వచ్చింది. ఇంకా దుప్పటా అయితే ఇంకా అస్సలు అబ్బా ఎంత బాగుందో. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇట్లా not work వచ్చి కర్దానా వర్క్ వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ ఐకే ఫ్యాషన్స్ వాళ్ళ దగ్గర నుంచి the best wholesale prices లో మీకు 3 పీస్ సెట్ డ్రెస్సెస్ అయితే చూపించబోతున్నాను.
సరే అయితే మనము 585 నుంచి 1000 వరకు అయితే dresses party wear, semi party వేర్లో చూపిస్తున్నామండి.
ఓకే, మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాము.
వెరైటీస్ అయితే
మనకి కంప్లీట్లీ 4 ఫ్లోర్స్ ఉంటాయండి, అంతా కూడా సెక్షన్ వైజ్ గా ఉంటుంది వెరైటీస్.
సెక్షన్ వైజ్
ఇక్కడ మీకు 3 పీస్ సెట్ దొరుకుతుంది, లెగ్గింగ్స్ దొరుకుతాయి, ప్లాజో ప్యాంట్స్ దొరుకుతాయి, డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతుంది. సో ఈ రోజు వీడియోలో అన్నీ కూడా మీకైతే 585 నుంచి బిలో 1000 వరకు అంటే ఈ సెక్షన్లో చూపించబోతున్నాము. ఇవన్నీ కూడా మీరు డబుల్ మార్జిన్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట, అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి. కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
తీసుకోవాలి.
ఒక్కొక్క సెట్లో మీకు ML XL, XXL ఇట్లా ఉంటుంది. లేదు బిగ్ సైజెస్ కావాలంటే మీకు 2XL, 3XL, 4XL, 5XL వరకు అవైలబుల్ ఉంటాయి.
5XL వరకు ఉన్నాయి.
సో మీకు బిగ్ సైజెస్లో కావాలన్నా, నార్మల్ రెగ్యులర్ సైజెస్లో కావాలన్నా ఏదైనా సరే సింగిల్ సెట్ అండి. మీరు ఇంత బిల్ చేయాలని ఏం లేదు, సింగిల్ సెట్ ఏదైనా నచ్చితే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అదే హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే కనుక మీకు 1 అవర్ ర్యాపిడోలో కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అదే మీరు షాప్కి విజిట్ చేసినా, మీరు లేదా ఆన్లైన్లో చూసినా కూడా సింగిల్ సెట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూపించేస్తాను. బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా 3 piece set varieties. So first variety అయితే చూడొచ్చండి, మంచి వీనెక్ అనమాట. అది కూడా చక్కగా పర్ల్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్, నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది వీనెక్ స్టైల్లో. అండ్ దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా అండి, విత్ లైనింగ్ వస్తుంది. ఇదంతా కూడా with lining 3 piece set dress వస్తుందండి. హ్యాండ్స్ కూడా చక్కగా ఈ విధంగా పైపింగ్ అయితే ఇస్తారు. సెట్ టు సెట్ తీసుకోవాలి, ML XL XXL. Range అయితే ఆల్రెడీ చెప్పేశారు కదా అక్క, 585 నుంచి బిలో 1000 వరకు అయితే ఉంటాయి.
585 నుంచి
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇదైతే మనకి హెవీ రేయాన్ కాటన్ మీద వస్తుంది అనమాట. అంతా కూడా లక్నో వర్క్, చూడండి, Lucknow work, stone work plus చక్కగా 3 బటన్స్ అండ్ టాప్కి కూడా ఇట్లా లేస్ వర్క్ ఇచ్చేసారు.
లక్నోవి వర్క్,
హ్యాండ్స్కి కూడా వస్తుంది. షిఫాన్ దుప్పట్టా విత్ అన్నీ కూడా 3 పీస్ సెట్టే ఉంటుంది. మనకి ఈ సీజన్కి ఏంటంటే శారీస్తో పాటు, శారీస్ అనేవి మీకు ఆల్రెడీ రెగ్యులర్గా చూసింటారు, కానీ ఇటువంటి డ్రెస్సెస్ కూడా మీకైతే చాలా రేర్ కలెక్షన్ అండి. అది కూడా ఈ ప్రైస్లో దొరకడం అనేది ఈ దసరాకి ఫాస్ట్ మూవింగ్గా సేల్ అయిపోతాయి. మీకు బిలో 1000లో ఇంత బెస్ట్ కలెక్షన్ వచ్చేస్తుందండి. ఈజీగా మీరు ఎక్కడన్నా చూడొచ్చు. ఇది మీకు ఎగ్జాంపుల్ చూడొచ్చు. వీనెక్ వచ్చింది, పర్ల్ వర్క్, కర్దానా వర్క్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లా వచ్చింది. సేమ్ ఇదే డిజైన్ మనకి హ్యాండ్స్ కి కూడా హైలైట్ చేశారండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇదైతే మంచి చందేరి ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. అంతా కూడా నీట్ టాప్ మొత్తం కూడా చక్కగా నీట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, అలాగే మనకి పర్ల్ వర్క్ వచ్చింది. అండ్ బాటమ్ లో ఇక్కడ చూడొచ్చు Organza మీద కట్ వర్క్ వస్తుంది విత్ లైనింగ్స్ అన్ని కూడా.
Organza border.
అండ్ బెనారసి 2 కలర్ షేడ్ లో దుపట్టా వస్తుంది అనమాట. బాటమ్ కూడా ఉంటుంది లోపల అటాచ్ అయ్యి. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చాలా మంది సింగిల్ పీస్ ఇస్తారా, 2 పీస్ ఇస్తారా అని అడుగుతున్నారు. కాదండి, సెట్ టు సెట్ తీసుకోవాలి. ML XL double XL 4 pieces set వస్తుంది అనమాట. సెట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, సింగిల్ సెట్ అయినా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషను. ఆ వర్క్ చూసారు, అసలు ఇంత బ్యూటిఫుల్ వర్క్ మీకు బిలో 1000లో రావడం అనేది చాలా రేరు. ప్లస్ మనకి చక్కగా digital print and all over sequence వచ్చింది కాంబినేషన్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఆ జాబ్ పర్పస్ వాళ్ళకి, చక్కగా సేలింగ్ చేసే వాళ్ళకి కానీ, లేదు కాలేజ్ గోయింగ్ వాళ్ళకి సెమీ party wear కలెక్షన్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ దుపట్టా చూడొచ్చు, మంచి బెనారసి దుపట్టా విత్ సీక్వెన్స్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చేసారో వర్క్, చాలా బాగుంది కదా కాంబినేషన్. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్. ఇదైతే మనకి మంచి colour combination. First of all top and మనకి బెనారసి దుప్పట్టా. టాప్ మొత్తం కూడా చూడండి, మనకి నెక్ దగ్గర నుంచి త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా ఇట్లా వీవింగ్ ప్లస్ అలాగే సీక్వెన్స్ లాగా చక్కగా బంచెస్ ఇచ్చేసారు. అండ్ నెక్ దగ్గర కూడా ఇట్లా చూడొచ్చు, చక్కగా మనకి not work అంటారు, మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. 2 కలర్ షేడ్ బెనారసి దుపట్టా వస్తుంది విత్ బాటమ్ తో కలిపి. Next one more beautiful dress అండి. ఇది కూడా చాలా బాగుందండి. వర్క్ అండ్ దుపట్టా కాంబినేషన్ అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి. ఈజీగా సేల్ చేసే వాళ్ళండి, ఇంట్లో సేల్ చేసే వాళ్ళు కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో చాలా మంది సేల్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ the best collection దొరుకుతాయి బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో. ఐకే ఫ్యాషన్స్లో డైలీ అప్డేటెడ్స్ వస్తుంటాయండి. మీకు ఇన్కేస్ ఎవరికైనా డిజైన్స్ కావాలంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ లైట్ పర్పుల్లో వర్క్ చూడండి ఎంత నీట్ వచ్చిందో వర్క్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. చక్కగా మనకి బెనారసీ దుపట్టా విత్ గోటాపత్తి లేస్ వర్క్లో వస్తుంది, విత్ బోటంతో కలిపి ఉంటుంది. బిలో 1000లో మీకు ఇంత హెవీ రేంజ్ వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు white combination. First of all dupatta కూడా చాలా హైలైట్ ఉంది, టాప్ అయితే ఇంకా హైలైట్. మొత్తం చక్కగా మంచి బెనారసి మనకి చందేరి అన్నమాట.
Chanderi thread work,
all over మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, పాట్లీ బాల్స్ ఉన్నాయి, thread work, zari work. And dupatta అయితే జార్జెట్ మీద ఇట్లా మనకి డిఫరెంట్గా వస్తుంది అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది. And next one more beautiful dress అండి. ఇది కూడా చూడండి, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి కంప్లీట్గా చందేరి ఫ్యాబ్రిక్. ఇదంతా స్టోన్ వర్క్ వస్తుంది చూడండి ఇక్కడ స్టోన్ వర్క్.
stone work,
ప్లస్ మనకి టాప్స్ కూడా 2 సైడ్స్ కూడా ఇట్లా కటింగ్ దగ్గర గొట్టపత్తి లేస్ లాగా ఇచ్చేసారు. అండ్ బెనారసి దుప్పట్టా చూడండి బాగుంది కదా. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. బిలో 1000 రేంజ్ లో మీకు అంతా కూడా చందేరి ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ మీకు చక్కగా వర్క్ వస్తుంది. అండ్ మిడిల్ ఆఫ్ the పార్ట్లో ఏంటంటే మీకు mirror work combination, thread work కూడా వస్తుంది. ఆర్గంజా కట్ వర్క్ దుప్పట్టా అండి. చూడండి దుప్పటాలో కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు.
floral print,
ఇది 3 పీస్ సెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్లోనే ఇంకొక one more beautiful design, colour combination అయితే ఫుల్ హైలైట్. పోట్లీ బాల్స్ ఇచ్చారు, thread work, sequence, zari work వచ్చింది చూడండి. టాప్ విత్ లైనింగ్ వస్తుంది, బెనారసి ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. 3 పీస్ సెట్ అండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మేము ప్రతిదీ కూడా చెప్తున్నాము, మీకు ఇక్కడ ఆప్షన్ అనేది అసలు సింగిల్ సెట్ అనేది పాసిబులే అవ్వదు. కాకపోతే ఏంటంటే వ్యూవర్స్ కొత్తగా ఎవరైనా ట్రస్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు, అరే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, హోల్సేల్ రేట్లు ఉంటాయా లేవా, అటువంటి వాళ్ళకి ఏంటంటే మీరు సింగిల్ సెట్ అనేది ఆప్షన్ ఇస్తున్నారు. మీకు ఆఫ్టర్ that తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా క్వాలిటీ ఉన్నాయి, ఎలా ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇప్పుడు ప్రైజెస్ రేంజ్ చెప్తున్నాము, చాలా మంది స్క్రీన్ షాట్ తీస్తున్నారు, ఇది ఎంత ప్రైస్ అడుగుతున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఖచ్చితంగా నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా చక్కగా మంచి టిష్యూ లాగా వస్తుందండి. టిష్యూ బెనారసీ ఫ్యాబ్రిక్ మీద మీకు టాప్ వస్తుంది, స్ట్రైట్ కట్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. కింద మనకి ఇక్కడ టాప్ లో కూడా లేస్ వర్క్ లా ఇచ్చేసారు విత్ లైనింగ్. 3/4 స్లీవ్స్ వస్తుంది. అండ్ బెనారసీ దుప్పటా, దుప్పటా అయితే ఇంకా సూపర్ హైలైట్, మనకి బాటమ్ కూడా వస్తుంది. Next one more beautiful design అండి, మంచి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా అసలు, కలరే ఫుల్ హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
highlight
చక్కగా నెక్ దగ్గర కూడా ఇట్లా మనకి డిఫరెంట్ ఆఫ్ షేప్ లో ఇదంతా వర్క్ ఇచ్చారు నీట్ గా.
beads work.
Super colour combination. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్ని కూడా మీకు బిలో 1000 లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు మీకు.
ఇది ఓన్లీ ఇప్పుడు కాంచీపురం అండి, ఇప్పుడు బాగా ఫ్యాషన్లో ఉంది.
Okay,
And top and chunni only కాంచీపురంలో chunni,
టాప్ చున్నీ వస్తుందా? ఓకే, ఫ్రాక్ మోడల్ వస్తుంది top.
frock model, varieties colours అన్నీ ఉన్నాయి.
ఓకే,
ఏంటంటే శాంపిల్ చూపిస్తున్నాను. చున్నీ కూడా ఫుల్ లెంత్,
ఇది మనకి రేంజ్ ఏమన్నా ఎంత సుమారుగా రేంజ్ చెప్తారు?
700 below madam, below.
700 బిలోనా? ఇంత బ్యూటిఫుల్ టాపు, బ్యూటిఫుల్ మనకి దుప్పట్టా 700 బిలో అండి.
చున్నీ
ఇంకా తక్కువలో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. బిలో 500 మీకు 200 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి టాప్స్.
స్టార్టింగ్ కాంచీపురంలో
కాంచీపురంలో చెప్పాలంటే 200 నుంచి బిలో 800, బిలో 1000 వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇట్లాంటి వెరైటీస్ ఇక్కడ చాలా ఉంటాయి. బిగ్ సైజెస్లో అయితే ఆ సెక్షన్లో ఉంటాయి. XXL, 3XL, 4XL, 5XL. మీకు కస్టమర్స్ దగ్గర నుంచి ఒక చిన్న రివ్యూ కూడా షేర్ చేయాలనిపించింది. సో మేడం అయితే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో చూసి డైరెక్ట్గా విజిట్ చేశారంట. సో మేడంని అడిగి మీకు ఒక చిన్న రివ్యూ కూడా షేర్ చేస్తాను. Hi ma'am.
Hi అండి.
సో మీరు యూట్యూబ్లో వీడియో చూసే విజిట్ చేశారా?
ఆ! అవునండి.
ఎలా అనిపించింది మీకు ఇక్కడికి వచ్చాక కలెక్షను బాగుందా?
బావుంది అంతా. బావుంది. కలెక్షన్ క్వాలిటీ కూడా చాలా బావుంది.
క్వాలిటీ ఎలా ఉంది? ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి.
ప్రైజెస్ రీజనబుల్‌గా ఉన్నాయి.
సో మీరు అంటే సేల్ చేసినప్పుడు మంచి ప్రాఫిట్తో సేల్ చేయగలిగారా?
ఆ! అవునండి. బావున్నాయి.
బాగానే అనిపించింది.
బానే అనిపించింది మాకు అంతా.
ఓకే అండి. సో మీరు ఇక్కడికి ఫస్ట్ టైమా లేకపోతే ఇట్లా సెకండ్ టైం విజిట్ చేశారు?
ఇది సెకండ్ టైమ్ అండి మేము విజిట్ చేయడం ఇక్కడ. ఆ! లాస్ట్ టైమ్ 3 పీస్ సెట్స్ తీసుకెళ్ళాం, బావున్నాయి. ఇప్పుడు కుర్తీస్ అవి తీసుకెళ్ళడానికి వచ్చాము.
అవునా? ఓకే.
అవునండి.
సో మంచిగా బిజినెస్ కూడా చేసుకోగలుగుతున్నాం.
ఆ! బావుందండి.
ఓకే. సో చూసారు కదండి కస్టమర్. ఇంకా ఎవరైనా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నా కూడా ఇక్కడైతే మీకు IK Fashions is the best option అండి. ఇవన్నీ ఇంకా ఫుల్ party wear కలెక్షన్ అండి. ఈజీగా మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది 1000 బిలో అన్నారు కదండి, 800 900 ఉందనుకోండి, దీన్ని డబుల్ డబుల్ రేట్కి మీరు సేల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఎందుకంటే చూడండి మీకు ఆ క్వాలిటీ, ఆ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్. ఇదంతా కూడా బటన్స్ దగ్గర కూడా మీకు మిర్రర్ ఇచ్చి దాని చుట్టూతో వర్క్ ఇచ్చారు. 3-4 స్లీవ్స్, చక్కగా మంచిగా లైనింగ్ కూడా వస్తుంది. అండ్ మంచిగా ఇట్లా బెనారసి ఫ్యాన్సీ దుప్పట్టా బోటం ఉంటుందండి. 3 piece set ML XL XXL ఇట్లా 4 పీస్ సెట్ అయితే వస్తుందన్నమాట.
Double XL
అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చు మీకు. ఇది వీనెక్ వస్తుంది, కంప్లీట్లీ వీనెక్, ఇట్లా not work వస్తుంది, జరీ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ టాప్ అండి ఇది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి చక్కగా ఆర్గంజా విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది కూడా మీకు 4-4 పీస్ సెట్ అయితే వస్తుంది. Next ladies one more beautiful favourite colour combination, dark pink. ఇది కూడా డిఫరెంట్ ఆఫ్ షేప్ వస్తుందండి నెక్ దగ్గర. ఇదంతా చూడండి అసలు ఎంత షైనీ ఉందో. ఇది బిలో 1000 అంటే ఎవరైనా నమ్ముతారా అండి? నేను కూడా షాక్ అయ్యాను ఇక్కడ కలెక్షన్స్ చూసి. రియల్లీ సూపర్ ఓసమ్ ఉంటుంది. సో చూడొచ్చు, organza dupatta with cut work వస్తుంది. నేనే తీసుకెళ్ళానండి సెట్లు 5 సెట్ తీసుకెళ్ళి అందరూ ఇట్లా షేర్ చేసుకున్నాం. అంత బాగుంటాయి కలెక్షన్స్ అయితే ఇక్కడ. And next one more beautiful అండి, చక్కగా మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఇక్కడ చూడొచ్చు టాప్.
Mirror work,
Mirror work వచ్చింది, ప్లస్ పర్ల్ వర్క్ వచ్చింది. ఇంకా దుప్పటా అయితే ఇంకా అస్సలు అబ్బా ఎంత బాగుందో. ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్, చక్కగా చిన్న లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు ఈ విధంగా సీక్వెన్స్. బిలో 1000లో ఇంత హెవీ రేంజా పాసిబుల్లా అంటే పాసిబుల్ అనే చెప్పాలి ఇక్కడ. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. సో ఇది కూడా చక్కగా వీనెక్, అది కూడా కట్ వర్క్ లాగా వచ్చింది. ఇక్కడ చూడండి, V neck cut work, pearl plus కర్దానా, neat embroidery work అండి, హ్యాండ్ వర్క్ అన్నమాట. And Banarasi dupatta 3 piece set below 1000లో. Wow, colour అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషను, రేర్. సో ఇక్కడ చూడొచ్చు రేర్ కలర్ కాంబినేషన్స్, వీనెక్ లాగా వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి. 1000 రూపీస్లో ఎలా సాధ్యం అండి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇట్లా not work వచ్చి కర్దనా వర్క్ వస్తుంది. అండ్ చక్కగా బెనారసి దుపట్టా, టిష్యూ దుపట్టా వస్తుంది, 3 piece set. One more beautiful colour combination red with V neck, Banarasi dupatta. Dupatta కూడా చిన్నగా లేస్ వర్క్. ఎంత బాగున్నాయో చూడండి బిలో 1000లో. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇక్కడ కలెక్షన్ చూడండి, కాంట్రాస్ట్ బాటమ్ కావాలి, కాంట్రాస్ట్ దుపట్టా కావాలి అనుకుంటే అలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ అవేనండి మనకి టిష్యూస్. ఇదంతా కంప్లీట్ టిష్యూ కదక్క,
tissue, organza,
organza అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి చాలా బాగుంటాయండి కలెక్షన్స్. అండ్ కొన్ని ఇక్కడ మీరు విజిట్ చేస్తే బెనిఫిట్ ఏంటి అని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని చక్కగా కొన్ని ఐటమ్స్ అయితే డిస్ప్లే అయ్యి ఉంటాయి. సో చూడండి ఎంత బాగుంది 3 పీస్ సెట్, ఎంత బాగుందో వర్క్, బెనారసి దుప్పటా కానీ అసలు ఎంత బాగుందో. బాటమ్ కూడా వస్తుంది దీనికి 3 piece set with lining. Super colours ఇట్లాంటివి చాలా ఉంటాయి. మీకు వైట్ కాంబినేషన్లో కావాలంటే ఇదిగోండి ఇక్కడ వైట్లో కూడా చూడండి ఆర్గంజా దుప్పటాతో అసలు ఎంత బాగున్నాయో చూడండి. బ్లాక్, ఎక్స్క్లూజివ్ బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇంకొక one more beautiful set top అసలు సూపర్ ఉంది, హైలైట్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చక్కగా నెట్టెడ్ మీద వస్తుంది, ఆర్గంజా మీద మల్టీ కలర్ కాంబినేషన్. ఇట్లా ఇంకా చాలా ఉంటాయి, మీకు నచ్చింది అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. కానీ సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఇట్లా 4 4 పీస్ సెట్ వస్తుంది, సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ సింగిల్ పీస్ అనేది ఇవ్వరు, ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదండి కలెక్షన్ అయితే. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ సెక్షన్స్ వైజ్గా ఇట్లాంటి 4 సెక్షన్స్ ఉంటాయి, కంప్లీట్గా అంతా ఫ్లోర్ వైజ్గా ఉంటుంది. చాలా బాగుంటాయండి. మీకు డైలీ వేర్ టాప్స్ దగ్గర నుంచి party wear టాప్స్ ఉంటాయి, లెగ్గింగ్స్ ఉంటాయి, ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి 2 piece set, 3 piece set. So business చేసే వాళ్ళకైతే is the best shop అండి ఐకే ఫ్యాషన్స్.
మనకి.
ఖచ్చితంగా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా బెస్ట్ బెస్ట్ ఉంటాయి ఐకే ఫ్యాషన్స్లో. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవ్వకపోయినా కూడా మీ రిలేషన్స్లో, నైబర్స్లో, ఫ్రెండ్స్లో ఉంటారు కదండి బిజినెస్ చేసే వాళ్ళు, వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో అవుతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.